వైఖరి, మహిళా డాక్టర్ హత్య పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. Justice for, justice for.
ఈరోజు వైద్య విద్యార్థి పైన జరిగిన ఈ అమానుష సంఘటన ఎంత దారుణంగా ఉంది అంటే, అసలు భారతదేశంలో స్త్రీలకు సెక్యూరిటీ ఉందా అనే ధోరణి వస్తుంది. ఇంత జరుగుతున్నా మన ప్రభుత్వాలు ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నాయో, అసలు దీనిపైన ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోవడం లేదో అర్థం కావడం లేదు. ఇప్పుడు ఇతర దేశాలతో పోల్చుకుంటే మన దేశం ఎంత అసలు ఇలాంటి చిన్న చిన్న పిల్లలను కూడా వదిలిపెట్టకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఇంత అమానుషంగా ప్రవర్తిస్తున్న ప్రభుత్వము ఎంత నిమ్మలంగా కూర్చొని ఉన్నదంటే, వీళ్ళు చేసే వాళ్ళకు కూడా ఎలా ఉంది అంటే, మేము ఏం చేసినా కూడా మమ్మల్ని ఎవ్వరు ఏం చెయ్యలేరు అనే భావనతోని ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. ఇప్పటికైనా గవర్నమెంట్ ఇలాంటి దారుణాలు జరగకుండా, ఇప్పటికైనా ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అసలు ఆడపిల్ల ఎందుకు పుట్టిందా అనే భావన ఈరోజు వస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులు కానివ్వండి, సమాజము అసలు ఏం నేర్పిస్తుంది ఇలాంటి మూర్ఖులకు. అయితే ఈరోజు ఆడపిల్లలను పుట్టిన తర్వాత ఒక పుట్టింది పెరగ
Justice for Justice for Justice for. We want justice. We want justice. We want justice. You want justice. We want justice. We want justice. We justice for justice for justice for justice for.
వైఖరి చూస్తా ఉంటే అది ఎవరు మేధావి వర్గంగా, పౌర సమాజంగా ఆలోచించాల్సిన పరిస్థితి ఏంటంటే, ఒక మహిళ పట్ల ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరు, ఒక మహిళ పట్ల జరిగిన సంఘటన పట్ల ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరు ఇవాళ ఒక కోల్కతా దృష్టిలో పెట్టుకుంటే, ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో పాలించే వాళ్ళందరూ కర్కశకులకు అండగా నిలబడుతున్నారు తప్ప శిక్షించడానికి సుముఖంగా లేకపోవడంతో అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇలా నిర్భయ చట్టం వచ్చిన తర్వాత చాలా మంది మేధావులు మాట్లాడుతూ మధ్యతరగతి ఆలోచనలతో మాట్లాడే వాళ్ళు చెప్పారు. కానీ ఆ రోజు కూడా కాస్త అభ్యుదయంగా ఆలోచించే వాళ్ళం, అలాంటి వాళ్ళని చెప్పాం. చట్టాలు ఈ సమాజంలో కర్కశత్వాన్ని నియంతృత్వాన్ని, కర్కశత్వాన్ని, మూర్ఖులను కంట్రోల్ చేయలేవు.
మానవ ఆలోచనలలో, మనుషుల ఆలోచనలలో మార్పు రావాలి. ఆ మార్పు ఎక్కడి నుండి మొదలు కావాలంటే మొదట కుటుంబం నుంచి మొదలు కావాలి, రెండవది రాజకీయ పార్టీలలో మొదలు కావాలి. ఆ రాజకీయ పార్టీలలో మొదలు కావాలంటే ఆ రాజకీయ పార్టీల యొక్క చిత్తశుద్ధిని బజార్లో కీర్తాల్సిన పరిస్థితి ఇవాళ మేధావి వర్గం, పౌర సమాజం పైన ఉందని చెప్పి నేను చెప్పదలుచుతా ఉన్నాను.